వెంకటేశ్వరపురంలో మా ఇంట్లో ఉంటాడు ఒక అబ్బాయి రామకృష్ణ అని. అన్న నవీన్ అన్న నేపాల్లో ఇరుక్కుపోయాడన్నా అన్నాడు. నవీన్ ఏంది నేపాల్ ఇరుక్కుపోయేది ఏంది, ఏంటి సంగతి అని అడిగా. అక్కడ పశుపతినాథ్ అని ఈశ్వరుడు దేవస్థానం పోయారన్నా వీళ్ళందరూ అన్నారు. నేను ఇమ్మీడియట్గా వాట్సాప్ కొట్టమన్నాను. అన్న రావట్లేదు అన్నాడు. నువ్వు ట్రై చేయవా ముందన్నా. ట్రై చేస్తే అప్పుడే తగిలింది. ఫోన్ ఎత్తాడు. ఎత్తితే పోయి ఆడ కరెంటు పోయింది తప్ప వైఫై రాలేదు. ఒక ఇంట్లో ఇంటర్నెట్ ఉంటే ఏంది ఉంటుంది, ఆ వైఫై రావడం జరిగింది. ఇప్పుడే నీకు చేయబోతున్నానన్నా అంటూ నిజంగా ఆ ఫోన్లో ఏడ్ చేశాడు. మేము చనిపోవాల్సిన పరిస్థితి, మేము మొత్తం మేము 9వ ఫ్లోర్లో ఉన్నాం. 4 ఫ్లోర్లు తగలబడిపోయినాయి. పైకి మంటలు రాకుండా మా అదృష్టం ఏంటంటే మన కళ్ళకి స్పష్టం అవుతా ఉంది. ఆ ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బయటపడే వాళ్ళల్లో మన నెల్లూరు జిల్లా సంబంధించిన వాళ్ళు 8 మందిలో వీళ్ళిద్దరు. మిగతా వాళ్ళు మిగతాదంతా మా నవీన్ మాట్లాడతాడు. నిజంగా ఆలోచిస్తే నాకు ఒక ఆనందం, నా తమ్ముళ్ళు నా కోసం పార్టీ కోసం పోరాడిన నా తమ్ముళ్ళు మళ్ళీ తిరిగి వచ్చారంటే వాళ్ళు చూసి నా సాయంత్రం అయితే నేను కలుసుకొని ఆనందపడ్డాను. ఇంటికి వస్తే నా ఆనందానికి అవధులు లేవు. అటువంటి నేపాల్లో ఇచ్చి బయటపడేదానికి చేసినటువంటి మా లోకేష్ బాబుకి ఆంధ్రప్రదేశ్ యువకుల ఆసియా జ్యోతి మా లోకేష్ బాబుకి, చంద్రబాబు నాయుడు గారికి, అదే పవన్ కళ్యాణ్ గారికి, కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.